Action!
Junior N T R host చేస్తున్న తెలుగు Big Boss పై అంచనాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ రియాలిటీ షోలో పాల్గొనే పార్టిసిపెంట్స్ గురించి తెగ చర్చలు జరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు పలువురు సెలబ్రిటీల పేర్లు వినిపించినా వారంతా తాము Big Boss లో పాల్గొనడం లేదని చెప్పేశారు. అయితే జూలై పదహారు నుంచి Big Boss కార్యక్రమం టెలికాస్ట్ కానుంది. తెలుగు Big Boss కోసం ఇప్పటికే పన్నెండు మంది కంటెస్టెంట్స్ ను ఎంపిక చేసుకున్నారట ఛానల్ యాజమాన్యం. మొదటి రోజున టెలికాస్ట్ సమయంలో ఈ సెలబ్రిటీలు చూపించాలని ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. అందుకే ఇప్పటి వరకు పార్టిసిపెంట్స్ పేర్లను అనౌన్స్ చేయలేదట. అయితే తెలుగమ్మాయి Tejaswi Madivada ఇప్పటికే Big Boss కోసం ప్రిపేర్ అయిపోతుందని టాక్ వినిపిస్తోంది. ఈ విషయాన్ని తేజస్వి కన్ఫర్మ్ చేయలేదు. కానీ Big Boss లో కనిపించే పన్నెండు మంది పార్టిసిపెంట్స్ లో తేజస్వి ఒకరు అని తెలుస్తోంది. మొత్తం డెబ్బై రోజుల పాటు ముంబై సమీపంలోని లోనావాలాలో ఉన్న Big Boss హౌస్ లోనే పార్టిసిపెంట్స్ అందరూ ఉండాలి. ఇకపోతే Posani Krishna Murali పేరు కూడా Big Boss పార్టిసిపెంట్స్ లిస్టులో వినిపిస్తోంది. కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
For very interesting and hot updates, subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter. Thank you for tuning into Fridayposter. Please do subscribe, like and share.